కంది మండలం చేర్యాల గ్రామంలో నూతనంగా కూరగాయల మార్కెట్ను సర్పంచ్ చేవెళ్ల రేఖా వెంకటరెడ్డితో కలిసి ప్రారంభించిన TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేర్యాల గ్రామ ప్రజల సౌలభ్యం కోసం గ్రామ చవిడి గౌని వద్ద రైతులతో కూరగాయల మార్కెట్ను ఏర్పాటు చేసిన సర్పంచ్ రేఖా వెంకటరెడ్డితో పాటు పాలక వర్గాన్ని అభినందించారు. గ్రామాల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని, చేర్యాల గ్రామంలోని సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ రవి, వార్డు సభ్యులు, పంచాయతీ కార్యదర్శి సుధీర్ రెడ్డి, నియోజకవర్గం incharge Anjaneyulu, market committee chairman Ramachandar Naik, C D C chairman Ramreddy, Congress నాయకులు వసంత్ రెడ్డి, గ్రామ పెద్దలు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతే వశిష్టాభ్యో నమః. శ్రీ సీతారామభ్యో నమో నమః. ఇష్టదేవతాభ్యో నమో నమః. గృహదేవతాభ్యో నమో నమః. గ్రామదేవతాభ్యో నమో నమః. కులదేవతాభ్యో నమో నమః. ఆచారదేవతాభ్యో నమో నమః. మాతాపితృభ్యో నమో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో భక్తమహాజనేభ్యో నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం త్వమసి, త్వమేవ కైవలం కర్తాసి, త్వమేవ కైవలం అర్తాసి, త్వమేవ కైవలం అర్తాసి. తం సాక్షాదాస్మాతి నిత్యం హృతం వచ మే సత్యం వచ మే. అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవాచారం అవశిష్యం అవపశ్చాతాత్ అవచోద్భరాతాత్ అవధాతారాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే.
గారిని, టీడీసీ చైర్మన్ రామరెడ్డి గారిని, అలాగే మరియు గారిని కూడా కృష్ణా గౌడ్ గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాను. మరియు అలాగే మాజీ సర్పంచ్లు గాని ఉప సర్పంచ్ గారు ఎవరైనా వచ్చో వాళ్ళని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి. అందరూ కూడా దయచేసి వేదిక
నూతన పాలకవర్గం ఏర్పాటైన.
సత్తన పోయి సత్తన.
అక్క ఏం లేదు, మా ఊర్లో సెవెన్ ఫార్టీ వన్ రైతులు ఇక్కడ చాలా మంది వచ్చారు. వారి సమస్యలు ఇక్కడ రాసి పెట్టినాము. ఇక్కడ ఓవరాల్గా అడిగేది ఏం లేదు, దానిలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము.
తప్పకుండా అధికారంలో ఉన్నాం కాబట్టి మీకున్న సమస్యలు త్వరగా నెరవేర్చడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ పెద్దలకు, ఈ వేదిక అందరి పెద్దలకు, మీడియా మిత్రులకు, గ్రామస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇక్కడితో ముగిస్తున్నాం.
ఇక్కడే అందుబాటులో ఉన్నటువంటి రవాణా వ్యవస్థ కానీ ఇక్కడ అందుబాటులో అన్ని సౌకర్యాలు కాబట్టి చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇక్కడ నుంచి రెండు మూడు వారాల్లో కొంచెం పికప్ అవుతుంది. స్థలం కూడా సరిపోకపోతే ఇంకా ఆల్టర్నేటివ్ కూడా ఏమైనా చూద్దామని ఆలోచన ఉన్నాం. కాకపోతే కొంచెం ఇంకా నడవని ఉద్దేశంతో ఉన్నాం. మంచి చక్కటి పరిణామం కాబట్టి ఈ శుభావకాశాన్ని గ్రామస్తులందరూ కానీ చుట్టుపక్కల వాళ్ళు వినియోగించుకోవడానికి పేరు పేరున ధన్యవాదాలు కోరు.
పెద్దలకు అందరికీ గ్రామస్తులకి శుభాభివందనాలు. గ్రామంలో మంచి అవకాశం, ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. బయట వెళ్ళి ఎక్కడనో మార్కెట్లో కొనుక్కునే కన్నా ఉన్న మన ఊర్లో చాలామంది రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా మంచి అవకాశం అని భావిస్తున్నాను. దీంట్లో ప్లేస్ ఇబ్బంది అవుతుంది అని అర్థమవుతుంది ఈ రోజు తోటి చూస్తేనే. దీన్ని భవిష్యత్తులో వేరే దగ్గరికి మార్చి ఇంకొంచెం పెద్దగా చేయడానికి అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
నేటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, పెద్దలు అంజన్న గారు, రామచంద్ర గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు అక్క నిర్మలక్క గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ చెర్యాల గ్రామంలో సుమారుగా ఒక ఐదారు వేల మంది నివసిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ ఊరికి ఒక మార్కెట్ కావాలని మా గ్రామ పంచాయతీ ఏకగ్రీవ తీర్మానంతో ఈ ఏర్పాటు చేద్దామని అందరూ ప్రోద్బలంతో ఈరోజు మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మంగళవారం చుట్టుపక్కల ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ మంచి సంత ఏర్పడుతుందని చెప్పేసి అందరి అందరి నిర్ణయం ప్రకారమే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకా పశువుల మార్కెట్ లాంటి అనుకుంటున్నాము, ఫ్యూచర్లో అది కూడా అవకాశం ఉంటే చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలు.
కంది మండలం చెర్యాల గ్రామంలో ఇంత మంచి ఆలోచన చేసి మరి కొత్త కూరగాయల బజార్ పెట్టడం అనేది ఆలోచన రావడం, మరి మొదటగా సభ అధ్యక్షులు సర్పంచ్ రేఖా వెంకటరెడ్డి గారికి, అలాగే ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్లకి, ఇక్కడ ముఖ్య అతిథిగా ఇచ్చేసిన చెర్యాల ఆంజనేయులు గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్ రామచంద్రారెడ్డి గారికి, మీ మరి వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన సర్పంచ్లకి, నాయకులకి, అలాగే చెర్యాల గ్రామంలో ఉన్న అక్క చెల్లెళ్ళకి, అలాగే పోలీస్ శాఖ సిబ్బందికి, మరి మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి చెర్యాల గ్రామ ప్రజలకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే ప్లేస్లో రేఖా వెంకటరెడ్డిని గెలి గెలిపియండి, మీ ఊరు అభివృద్ధి చేసుకోమని చెప్పడం జరిగింది. మరి మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించి ముందుకు తీసుకొచ్చి మరి ఇలాంటి పనులను మనం చూస్తున్నామంటే మరి మంచి పరిణయం, మరి ప్రజల కోసం ఆలోచించిన వ్యక్తి కావాలి. పార్టీ పక్కన పెట్టాలి, పార్టీ గురించి ఎప్పుడు మాట్లాడదు. వ్యక్తి పని చేసే వ్యక్తి ఉండాలి, కలిసిపోయే వ్యక్తి ఉండాలి, అందరికి కూడా సహాయం, పైస సహాయం అంటే పైసా అని ఎప్పుడు అనుకోవద్దు, ఏ విధంగానైనా కానీ సహాయపడే వ్యక్తులు మరి ఉండడం చాలా సంతోషం. నేను ఒకటే మాట చెప్పిన, మీ ఊరికి రావాలి మేము అంటే గెలిపించుకోండి అని. నిజంగా మీరు అందరూ మాట మీద ఉండి గెలిపించినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరి మార్కెట్ ఎన్నో సవలతు ఇస్తుంది. ఇప్పుడు అందరు కూడా ఈ రోజుల్లో పొద్దున పోతే రాత్రికి వచ్చే రోజులు, అందరు కూడా బిజీ. మరి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏముంటుంది పని? పొద్దున ఏం కూరగాయలు చేయాలి, ఎక్కడ రావాలి, మరి మొగ భర్తలు ఉంటేనే లేకపోతే తమ్ముళ్ళు ఉంటేనో ఎవరో ఉంటే మార్కెట్కి పోవాలంటే బైక్ ఆటో పట్టుకొని పోవాలి. మరి ఇప్పుడే వెంకటరెడ్డి గారు చెప్పారు ఐదు వేల మంది ఉన్నారు కాబట్టి మంచి సౌకర్యం మీకు. మొట్టమొదటిగా మీ అందరినీ ఒక దగ్గర కలిపే ప్రయత్నం చేసిన ఈ సర్పంచ్ తీర్మానానికి నేను కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. తీర్మానం అనేది ముఖ్యం. ఊర్లో ఎంతమంది ఎన్ని పార్టీలు ఉన్నా తీర్మానం చేసేటప్పుడు, మంచి పని చేసేటప్పుడు సహకరించిన వార్డు మెంబర్లకి, ఉప సర్పంచ్కి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లాగే మీ ఊరిని అభివృద్ధి చేసుకుంటూ మొట్టమొదటి కార్యక్రమం ఇలా సక్సెస్ చేసిండ్రో మరి ఇంకా ఐదేళ్ల కాలంలో ఇలాగే సక్సెస్ చేస్తూ.